సినిమా ఇండస్ట్రీలో ఉండే సెలబ్రిటీలు ఎంతో మంది ఒక వివాహం మాత్రమే కాకుండా రెండు పెళ్లిళ్లు చేసుకున్నటువంటి వారు ఉన్నారు. కొన్ని కారణాల వల్ల వారు రెండో వివాహం చేసుకున్నారు. అయితే ఇండస్ట్రీలో స్టార్ సెలబ్రిటీలుగా కొనసాగుతున్నటువంటి కొందరు హీరోలకు తండ్రి ఒకరైనా తల్లులు మాత్రం వేరు ఉన్నారు. మరి తండ్రి ఒకరై తల్లులు వేరుగా ఉన్నటువంటి ఆ సెలబ్రిటీలు ఎవరో ఇప్పుడు చూద్దాం. ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్. నందమూరి హీరోగా గుర్తింపు సంపాదించినటువంటి ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ ఇండస్ట్రీలో ఎంతో మంచి సక్సెస్ అందుకున్నారు. ఇక వీరిద్దరూ సీనియర్ సినీ నటుడు నందమూరి హరికృష్ణ కుమారులు. అయితే ఎన్టీఆర్ హరికృష్ణ రెండో భార్య శాలిని కొడుకు కాగా కళ్యాణ్ రామ్ హరికృష్ణ మొదటి భార్య కొడుకు. అయినప్పటికీ వీరిద్దరి మధ్య ఎంతో మంచి అనుబంధం ఉందని చెప్పాలి. మహేష్ నరేష్. Tollywood ఇండస్ట్రీలో స్టార్లుగా కొనసాగుతున్నటువంటి మహేష్ బాబు సూపర్ స్టార్ కృష్ణ మొదటి భార్య దేవి కుమారుడు. అలాగే ఈయన రెండో వివాహంగా విజయ నిర్మలను పెళ్లి చేసుకున్నారు. విజయ నిర్మల కుమారుడే నరేష్. అయితే ఈయన కృష్ణకు జన్మించిన సంతానం కాదు, కానీ విజయ నిర్మలను కృష్ణ రెండో పెళ్లి చేసుకోవడం విశేషం. నాగచైతన్య అఖిల్. అక్కినేని నాగార్జున కుమారులుగా నాగచైతన్య అఖిల్ ఇద్దరు కూడా ఇండస్ట్రీకి అడుగు పెట్టారు. కానీ వీరిద్దరికి తండ్రి ఒకరే అయినా తల్లులు మాత్రం వేరు. చైతన్య దగ్గుపాటి లక్ష్మీ కుమారుడు కాగా అఖిల్ నటి అమలా కుమారుడు. మంచు విష్ణు మనోజ్. మోహన్ బాబు వారసులుగా తెలుగు సినీ ఇండస్ట్రీకి అడుగు పెట్టారు మంచు మనోజ్, మంచు విష్ణు అలాగే మంచు లక్ష్మి. ఈ ముగ్గురికి తండ్రి మోహన్ బాబు అయినప్పటికీ తల్లులు మాత్రం వేరు. మంచు లక్ష్మి మోహన్ బాబు మొదటి భార్య అయినటువంటి విద్యాదేవికి జన్మించారు. ఆమె మరణించడంతో తన సోదరి అయినటువంటి నిర్మలాదేవిని పెళ్లి చేసుకున్నారు. ఇక ఈ ముగ్గురికి కూడా తండ్రి ఒకరే అయినా తల్లులు మాత్రం వేరు. జ్యోతిక నగ్మ. జ్యోతిక నగ్మ ఇద్దరు కూడా అక్క చెల్లెళ్ళే అయినప్పటికీ వీరిద్దరు కజిన్స్. వీరికి తండ్రి ఒకరైనా తల్లులు మాత్రం వేరు. ఇలా కేవలం Tollywood ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా ఎంతో మంది సెలబ్రిటీలకు తండ్రి ఒకరే కానీ తల్లులు మాత్రం వేరుగా ఉన్నారని చెప్పాలి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.